కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి చెంకుల కృష్ణ చైతన్య, వీరేంద్ర చౌదరి తదితరులు ఖండించారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
గురించో విమర్శించే నైతిక హక్కు కలిగిన వ్యక్తులు ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. భారతదేశంలో స్త్రీకి ఉన్నటువంటి విలువ, భారతదేశంలో మహిళని గౌరవించుకునే విధానం, ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ సుభిక్షంగా ఆ ప్రాంత ప్రజలు ఉంటారు, ఆ ప్రజలు ఆ యొక్క ప్రాంతం వర్ధిల్లుతుందని చెప్పని నమ్ముతున్న భారతదేశం. ఇటువంటి సమాజంలో అనాగరికంగా అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని వెనకేసుకొస్తూ మాట్లాడుతున్నటువంటి అనిల్ కుమార్ గారు, మీరు కూడా ఆ కోవలోనే ఉన్నారా? మీరు కూడా ఆ భాషను సమర్థిస్తే, మీరు కూడా అదే విధానంతో ముందుకు పోవాలని చూస్తే బహుశా మహిళల పట్ల మీకున్నటువంటి గౌరవం ఏపాటిదో సభ్య సమాజం గుర్తుంచుకుంటుంది. మందలించాల్సింది పోయి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన భాషని వ్యతిరేకించాల్సింది పోయి ఏమైంది మాట్లాడితే అంటారా? ఈ విధంగా మాట్లాడబట్టే 11 సీట్లలో కూర్చున్నారు. అంతకంటే ఏమవుతాయి? మహిళల్ని గౌరవించలేనటువంటి నాయకుడు ఈ సభ్య సమాజంలో ఏ విధంగా నాయకత్వాన్ని మీరు చేయాలనుకుంటున్నారు? సూటిగా అడుగుతున్నాం అనిల్ కుమార్ గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో వాళ్ళ తల్లి గారు ఉన్నారు, లేదో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని చంపడానికి దాడి చేయించారు అని మాట్లాడే మీరు చాలా క్లియర్గా మా శాసనసభ్యులు చెప్పారు. అభిమానులు ఉద్రిక్తతకు లోనై చేసినటువంటి కార్యక్రమం, ఇందులో పార్టీతో మాకు ప్రమేయం లేదు. ఖచ్చితంగా అభిమానులు కోపంలోకి వస్తారు. వాళ్ళ అభిమాన నాయకత్వాన్ని, వాళ్ళు సహకరించిన నాయకత్వాన్ని, వాళ్ళ కుటుంబాలు బాగు చేయడం కోసం పనిచేస్తున్న నాయకత్వాన్ని ఎవరైనా మాట్లాడితే ఖచ్చితంగా అభిమానులు ఉన్న కోపం కట్టలు దాటుతుంది. పరిణామాలు అనేక రకాలుగా ఉండొచ్చు. దొమ్మి చేయడానికో, ప్రసన్న కుమార్ గారిని చంపడానికో, లేకపోతే వాళ్ళమ్మ ఇంట్లో ఉండే భయభ్రాంతులకు గురి చేయడానికో పని కట్టుకుని ఎవరు రాలా. వాళ్ళు మాట్లాడిన భాషకి కట్టలు తెచ్చుకున్న కోవూరు నియోజకవర్గం అభిమానులు, వేమిరెడ్డి గారి అభిమానులు ఎవరు కంట్రోల్ చేస్తే కంట్రోల్ కాని పరిస్థితుల్లో మీ మీద ఆ ఇంటి మీదకి వచ్చి ఉండొచ్చు. మీరు మాట్లాడుతున్నారే, మీరు పదే పదే చెప్తున్నారే ప్రసన్న కుమారుడి మీద చంపడానికి ప్రయత్నాలు చేశారని, దాడులు చేయడం మన సంస్కృతి కాదని, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆలోచన విధానంతో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద దాడి జరిగిందని పదే పదే చెప్తున్నారే. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క సంస్కృతి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కొనసాగిస్తున్నాడా గుర్తు తెచ్చుకోండి.
నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏ రోజు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించలేదే. ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి పదజాలం ఏ రోజు ఉపయోగించలేదే. ప్రసన్న కుమార్ రెడ్డి ఆ దాడుల గురించి మాట్లాడేది, ఆయన ఒకరిదాకా తీసుకుని మీరు ఆ దాడుల గురించి మాట్లాడుతుంది. కోవూరు నియోజకవర్గంలో రావూరులో వెంకటేశ్వర ఇల్లు కూడా చేయించింది ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? ఇమాం బాషా ఇంటి మీద దాడి చేయించింది ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? గొడవలూరులో, రాజుపాలెంలో కరకట్ట మల్లికార్జున ఇంటి మీద దాడి చేసి ఇల్లు మొత్తం ధ్వంసం చేసింది ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? బుచ్చిరెడ్డిపాలెంలో సుబ్రహ్మణ్యం నాయుడు ఇంటి మీద దాడి చేయించింది, కొట్టించింది ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కాదా? మీరా సంస్కృతుల గురించి, దాడుల గురించి, నాగరికత గురించి మాట్లాడే నైతిక హక్కు ప్రసన్న కుమార్ రెడ్డికో ఆయన్ని ఒకాల్తా తీసుకుని మాట్లాడుతున్న అనిల్ కుమార్ గారికి ఎక్కడ అడుగుతా ఉన్నాం. అనిల్ కుమార్ గారు, నిజంగా మీరు ఒక మంచి సంస్కృతిని నెల్లూరు రాజకీయాల్లో ఉంచాలనుకుంటే మొట్టమొదటిగా ప్రసన్న కుమార్ గారు మాట్లాడిన భాషను ఖండించండి. ప్రసన్న కుమార్ గారు చేస్తున్నటువంటి విధి విధానాలు ఖండించండి. హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు వైసీపీ నాయకులు మాజీ మంత్రివర్యులైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు వాళ్ళ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన చెప్తూ ఇట్లా ఆయన్ని ఏదో తెలుగుదేశం శాసనసభ్యురాలు పెద్దలు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వాడు వీడు అన్నాడని, దాన్ని ఆయన పెద్దవాళ్ళు కాబట్టి కొంత పట్టించుకోవట్లేదని నీతి వాక్యాలు చెప్తూ వచ్చాడు. అనిల్ కుమార్ యాదవ్ గారు, మేము మిమ్మల్ని ఒకటే అడగదలుచుకున్నాం. 2019 నుంచి 24 దాకా మీరు మంత్రిగా కొనసాగారు, అదేవిధంగా శాసనసభ్యులుగా కూడా ఉన్నారు. ఆ కాలంలో నార్త్ రాజుపాలెం, కొడవలూరు మండలం రాజుపాలెంలో జరిగిన దాడులైతే ఏమి, వాడిన భాష మీ వైసీపీ నాయకులు, అదే మీరు చెప్పే సత్య హరిశ్చంద్రుడు చాలా పద్ధతైన వ్యక్తి అని మీరు చెప్పుకుంటున్న మీ ప్రసన్నన్న వాళ్ళ అనుచరుల చేత చేపించిన దాడులు ఇవన్నీ మీకు కనిపించలేదు. ఆ రోజు అప్పుడున్న ఇన్ఛార్జ్ అయినటువంటి పోలారెడ్డి దినేష్ రెడ్డిని వాడు వీడు అనే పదజాలంతో మీ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడలేదా? దానిని ఖండించిన దానికి ఆయన శిష్యుడైనటువంటి వీరచలపతి ద్వారా వాళ్ళ చిన్న ఆయన రాజుపాలెంలో ఉన్న వాళ్ళ చిన్న ఆయన ఇంటి మీద దాడి చేపించిన ఘనత మీది కాదా?
ఎంత నీచమైన పదజాలంతో ఆ రోజు ఈ వైసీపీ నాయకులు మాట్లాడారో మొత్తం జిల్లా కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ చూశారు. మీ సంస్కృతే మహిళలని అగౌరవంగా చూడటం, మహిళల పట్ల గౌరవం లేకుండా ఉండటం. ఆ రోజు అలాగే మాట్లాడారు, ఈరోజు అదే కంటిన్యూ చేస్తున్నారు. మీ వైసీపీ పార్టీకి ఉన్న చరిత్ర అది. మీరు మీ గురి ఎందుకు దాని కింద నలుపు తెలియదు అన్నట్టు మీ పార్టీకి ఉండే లక్షణం మీరు మర్చిపోయి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, అదేవిధంగా మీరు ఒక మాట అంటూ కోట్లు ఇచ్చేస్తే మర్డర్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సంస్కృతి వేమిరెడ్డి దంపతులు కాదే. ఎక్కడైనా ఒక చిన్న మచ్చ వేమిరెడ్డి దంపతుల మీద చూపించండి, జిల్లాలో ఎవరి చేతైనా ఒక మాట చెప్పించండి. మీరు చెప్పినట్టు కాదు, వాళ్ళు ప్రజా సేవ చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి రాకముందు నుంచి సేవా కార్యక్రమాల్లో ఉన్నారు. దానికోసం రాజకీయాల్లోకి వస్తే ఇంకా బాగా సేవ చేయొచ్చు ప్రజలకనే ఉద్దేశంతో వచ్చారే తప్ప, మీరు చెప్పే అంటే మీ వైసీపీ వాళ్ళకు ఉండే ఈ కాంట్రాక్ట్ కిల్లింగ్ ఆలోచనలు.